చిన్న పిల్లోడు ఒక దేశానికి, ఒక జనాంగం అంతటికి ప్రవక్తగా ఉన్నాడు, న్యాయాధిపతిగా ఉన్నాడు. అది చిన్న విషయం కాదు. యాజకుడిగా ఉన్నాడు, చిన్న విషయం కాదు. అంత చిన్న వయసులో పట్టున పది సంవత్సరాలు లేనాడు ఈ మూడు పెద్ద పెద్ద విద్యుత్ ధర్మాలు, న్యాయాధిపతి, ప్రవక్త, ఏంటి యాజకుడు, చిన్న విషయం కాదు. ఆ తర్వాత అధ్యాయంలో మనం చూస్తాం, ఒకే రోజున ఏలి చనిపోయాడు, ఏలి కుమారులు చనిపోయారు. దేశమంతటికి నాయకత్వం ఎవరు వహించాలి ఇప్పుడు? ఈ కుర్రోడు. దేవుడు అట్లాంటి చాలా ఒక దేశానికి, ఒక జనాంగానికి తన లైఫ్లో వచ్చేటువంటి అత్యంత క్లిష్ట పరిస్థితులను తిరిగి సరిచేయడానికి, క్లిష్ట పరిస్థితిలో ఇంకెవరి వైపు చూడాలో దేశానికి అర్థం కాని పరిస్థితుల్లో నిలవబడేటువంటి వ్యక్తిని తయారు చేసిందండి హన్నా. తన ప్రార్థనల ద్వారా, తన మొక్కుబడి ద్వారా, తన యొక్క అవగాహన ద్వారా దేశం కొరకు మనం ఇది మాట్లాడతాం, అది మాట్లాడతాం, ఇన్ని స్ట్రగుల్ అవుతాం, చాలా ఇది చేస్తూ ఉంటాం. కానీ దేశానికి కావాల్సినటువంటి వ్యక్తులను మనం తయారు చేయగలుగుతున్నామా? మన యొక్క సమాజానికి కావాల్సిన వ్యక్తులను మనం చేయగలుగుతున్నామా? చిన్న వయసులోనే దేశం ఆ ఫ్యూచర్ వైపు చూస్తున్నారు హన్నా, లేకపోతే ఆమె యొక్క భర్త, వీళ్ళందరూ. నూట ఇరవై ఆరో కీర్తనలో మనకు తెలిసే అండి, కన్నీటితో విత్తువాడు సంతోషముతో పిడికడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చు చూపోవచ్చు విత్తువాడు ఏం చేస్తాడండి? పనలు మోసుకుని వస్తాడు. అన్న జీవితంలో అదే ఏడుస్తూ ఉంది, దుఃఖాక్రాంతురాలైంది, మనోవేదంతో ఉంది. కానీ ఏం జరిగింది? ఇప్పుడు పనలు కోస్తూ ఉంది.